Hi, welcome to A P T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
అభివృద్ది, సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పేదలకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాలవీరాంజనేయస్వామి అన్నారు. కొండపి నియోజకవర్గ పరిధిలోని తూర్పునాయుడుపాలెంలోని మంత్రి స్వగృహంలో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎనభై ఐదు మంది లబ్దిదారులకు డెబ్బై మూడు లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆయన అందించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీబాలవీరాంజనేయస్వామి మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన ఈ పది నెలల కాలంలో నియోజకవర్గ పరిధిలో రెండు వందల పద్దెనిమిది మందికి రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించడం జరిగిందన్నారు. తమ ప్రభుత్వం పేదల ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ఆస్పత్రులను బలోపేతం చేస్తున్నామన్నారు.
అమ్మ పేరు యాస్మిన్ యాస్మిన్
షేక్ యాస్మిన్, డోలా చంద్ర, దగ్గర దగ్గర డోలా
మొన్న తీసేశారు. పెన్షన్ వస్తుందా? పెట్టుకోవాలి. నీకు
నల్లగుంట అంజమ్మ,
నీ పేరు మీద పంపించాడు ఉత్తరం. రాసి పెట్టుకుంటావా? పేరు కట్టించుకుంటావా? చంద్రబాబు నాయుడు గారు మైకులో మైకులో అవకాశం ఇక్కడ అజయ్ బాబు వచ్చినట్టుంది. రా పక్కన నిలబడు నువ్వు కూడా.
చెన్ని
మా చూడమ్మా, మా చూడు.
రూపాసాయి.
కాన్పుకొట్ట డబ్బులు లాగా. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎనభై నాలుగు మందికి డెబ్బై మూడు లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేయబోతా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు మనం రెండు వందల నలభై మందికి ఈ చెక్కులు ఇచ్చాం. పోయిన ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇవి ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. కొంతమంది మనల్ని ఎవరు మేము ముందు ఇచ్చిన చాలా రోజులు రాలేదు అని కూడా వచ్చిందని మనం ఇచ్చేటప్పుడే ఆ సర్టిఫికేట్లు, వాటి మీద ముద్రలు, సంతకాలు కరెక్ట్గా చూసుకోవడం వల్ల నేను మనం దాదాపు ఒక డెబ్బై వెనక్కి తీసుకొచ్చాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత వీలైనంత వరకు కూడా అన్ని కరెక్ట్గా తీసుకొస్తే త్వరగానే ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మన గవర్నమెంట్ నుంచి దాదాపుగా పదకొండు నెలలకు వస్తున్నాం, పది నెలలు అయిపో వస్తా ఉన్నాయి. ఈ పది నెలల్లో కూడా ఊళ్ళల్లో చాలా గ్రామాలు అంటే తెలుగుదేశం పార్టీ సర్పంచ్లు గెలిచిన గ్రామాల్లో మనం సిమెంట్ రోడ్లు వేసుకోవడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖు ఊరి ప్రతి ఒక్క గృహ గ్రామానికి లక్షలాది రూపాయలు పెన్షన్లు ఇస్తున్నారు. ఈ మధ్య కొంతమందికి పెన్షన్లు తీసేస్తున్నారు అని చెప్పేసి మనోళ్ళు కూడా నాకు వస్తున్నారు. కొంతమంది అంటే పూర్తిగా మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేలు ఇస్తుంటే మోకాళ్ళ మీద చేయి పెట్టి నడిచే వాళ్ళు కూడా పదిహేను వేలు తీసుకుంటున్న వాళ్ళు నేను చూశాను కొంతమందిని. అర్హత కలిగిన వాళ్ళకి ఎంతకైనా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవేళ ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నా వాళ్ళు మంచంలో కనుక ఉంటే డాక్టర్ చెక్ చేసి వాళ్ళకి పదిహేను వేలకు రికమెండ్ చేసినా ఇస్తారు. అందువల్ల ప్రభుత్వానికి కూడా సహకరించమని, ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నాం, క్యాబినెట్ మీ అందరి దయ వల్ల మంత్రిగా కూడా నేను ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు వెనక ముందుగానే అందరికైనా ఇస్తున్నారు. ఇల్లు కూడా ఎస్సీలకి బీసీలకి రెండున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే మనం ఇంకొక యాభై వేలు పెట్టి మూడు లక్షల రూపాయలు ఇంటికి ఇస్తున్నారు. ఎస్టీలకి ఇంకొక డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టి మూడు లక్షల పాతిక వేలు ఇస్తున్నారు. పోయినసారి మన ప్రభుత్వంలో ఎస్టీలకి రెండు లక్షల పాతిక వేలు, ఎస్టీలకి రెండు లక్షల యాభై వేలు ఇస్తే గత ముఖ్యమంత్రి లక్ష ఎనభై వేలే ఇచ్చాడు, తగ్గించాడు. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఈ రోజున ఎస్సీలకి బీసీలకి మూడు లక్షలు, ఎస్టీలకి మూడు లక్షల పాతిక వేల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇస్తున్నారు. ఇప్పుడు శాంక్షన్ అని కొన్ని ఇళ్ళు దాదాపుగా మన నియోజకవర్గంలో అయితే ఒక మూడు వందల ఇళ్ళ వరకు శాంక్షన్ అయింది అనుకుంటా. వచ్చే నెలలో మొదలు పెట్టుకొని అంటే కట్టుకుంటున్న ఇళ్ళకే ముందుకు ఇమ్మని చెప్పాను నేను. మధ్యలో కడుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఈ మనం ఇమ్మని చెప్పాను. అవి కూడా వీలైనంత వరకు వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతారు దగ్గర గవర్నమెంట్ రిలీజ్ చేశారు. కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు అవి కూడా ఏంటంటే కొద్ది నెలల్లోనే అవి కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ నిన్న ముఖ్యమంత్రి గారు నిన్న చర్చ జరిగితే పెన్షన్ కోసం రెండు కార్డు ఎడగొడుతున్నారంటే వద్దు, ఉమ్మడి కుటుంబం కలిసే ఉండాలి. అవసరమైతే ఇంట్లో ఎన్ని పెన్షన్లు వస్తాయో కూడా సర్వే చేసి ఒక లిమిట్ అన్న మనం చే వాళ్ళకి న్యాయం చేద్దాం. కానీ పెన్షన్ కోసం బియ్యం కోసం కార్డులు ఎడగొట్టేది మంచి పద్ధతి కాదు. దా వాళ్ళకి అంటే ఇంతకుముందు ఒకటో రెండో పెన్షన్లు ఒక వికలాంగులు ఒక అలాంటిది నాంసన మారుద్దాం. కానీ ఆ ఉమ్మడి కుటుంబాలు ఐక్యమైన కుటుంబాలని వీటి కోసం విడగొట్టవద్దు అంటుంటే వారి ఆలోచన చెప్పారు. భవిష్యత్తులో కొత్తగా కార్డులు కూడా ఇచ్చేదానికి చాలా రకాల పరిగణనలు తీసుకుంటున్నారు.
స్ప్లిట్ ఇచ్చారు నిన్న.
విడగొట్టేది కొన్ని ఉమ్మడి కొన్ని కార్డులు కొత్తవి విభజించుకోవడానికి కూడా అనుమతులు ఇచ్చారు. రెండోది బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు. ఊరికి ఒకటి రెండు వచ్చినాయి. కొన్ని ఊళ్ళలో పెట్టినటువంటి కులాలు లేవని చెప్పున్నారు. అలాంటి వాటిని గుర్తించి నేను పైన మాట్లాడి వీలైతే పక్క ఊర్లో ఆ కులం ఉంటే ట్రాన్స్ఫర్ చేస్తాను, లేదు మీ దానిలో ఇంకన్నా బాగా ఇది ఉన్నది అంటే రేపు వచ్చే వాళ్ళ కవర్ చేస్తాను. ఒకవేళ నాకు అలాంటి డిమాండ్ ఉన్నా కానీ నాకు ఇవ్వండి. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కూడా రేపు ఇవ్వబోతున్నదే. ఈ వర్గీకరణ అది జరుగుతుంది కాబట్టి కులాల వారీగా విభజన చేసి ఇవ్వాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వం ఉంది. అందువల్ల అవి ఆలస్యం అయ్యాయి. అది కూడా రేపు ఇవ్వబోతున్నారు. దాంతోపాటు ముస్లిం మైనార్టీ లోన్లు కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగానే ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఒక్కొక్క సంక్షేమ పథకాల్ని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత మొత్తాన్ని మనకి సీఎం సాయం ఒక ముప్పై వేలు అడిగిన వాళ్ళకి పదహారు వేలు బిల్లు ఇచ్చాడు. ఇంత మామూలుగా అయితే చిన్న చిన్న బిల్లులు గతంలో వాళ్ళ దగ్గర కూడా రానిచ్చే పరిస్థితులు, పెద్దవాటికి కూడా వాళ్ళు ఇవ్వాల. ఏదో ఒకటి ప్రతి ఒక్క నా దగ్గరకు వచ్చిన ప్రతి అర్జీగా న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. ఇంత ఒకే రెండోది, మీరు కొద్దిగా తీసుకొని లేట్ అవుతున్న వల్ల కొన్ని చెక్కులు రిటర్న్ అవుతున్నాయి. అదే బ్యాంకులో చల్లట్లు ఆలస్యం అవుతున్నాయి. అందుకనే మిమ్మల్ని అందరూ ఇవాళ రమ్మని చెప్పి నేను వెంటనే మీకు ఇస్తున్నా. ఇవాళ రేపే ఒకసారి సరి చేసుకోమని చెప్దామని చెప్పేసి తెలియజేయడం కూడా జరిగిందని తెలియజేసుకుంటూ, ఏ జరిగినా నేను ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం ప్రభుత్వం అదేవిధంగా చేసేదాన్ని బట్టి పైన పార్టీని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత ఐదేళ్లలో మన జరిగిన కష్టాలన్నీ బాగున్నాయి. ఈ సంవత్సరం అవుతా ఉంది, మనకు అది రాలేదు ఇది రాలేదు, కొద్ది టైం పడుతుంది కొరవ పడకుండా మొత్తాన్ని ఏంటంటే నిన్న పేపర్లో కూడా ఆర్థిక మంత్రి బయటకు ఇచ్చాడు. ఆ రోజు మనం ఎంతగా అప్పు చే మనం గవర్నమెంట్ వచ్చేకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనకు వచ్చిన అప్పు ఎంత, రెండున్నర లక్షల కోట్లు ఉంటే వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని పది కోట్లు పది లక్షల కోట్లు తీసుకెళ్లారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చూడటానికి చూసుకుంటే మనకేమీ కాదు, మనం చేసేటువంటి సంక్షేమం తగ్గిపోయింది, అభివృద్ధి తగ్గిపోయింది వాళ్ళు చేసిన దానివల్ల. ఈరోజు ధైర్యంగా అమరావతి చేస్తున్నారు సార్ ముఖ్యమంత్రి గారు.
తర్వాత భవిష్యత్తులో కూడా గోదావరి నీళ్లు తీసుకెళ్తే మనకి నీళ్లు కేటాయింపు కోసం నేను కృషి చేస్తున్నా. ఒకసారి నీళ్లు అనేది ఇస్తే మన ప్రాంతానికి కూడా ఎప్పుడైనా కానీ అనుసంధానం నీళ్లు రావాలనే దానికోసం కూడా మనం ప్రయత్నం చేస్తాం. సత్యాగా నేను ఆ కాగితాలు పట్టుకొని ఆఫీసు చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. వీలైనంత వరకు నీటి కేటాయింపు కూడా మనకేంటంటే ఉన్నటువంటి పాలేరు, ముసిగి ఇన్ని నీళ్లు ఇస్తే మాకు ఇన్ని నీళ్లు రావాలి అని మనం హక్కుగా అడిగేదానికి ఉంటుంది. పోయినసారి మొన్న మీటింగ్లో కూడా చెప్పాను నేను, ముసికి వెలుగోరపాలెం దగ్గర నుంచి నీళ్ళని తొందరలోనే మనకు అధికారికంగా హక్కు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు. దీంతో పాటు మనకి చెప్పినటువంటి పథకాలు కూడా ముందుకెళ్తున్నారు వరుసగా. ఈరోజు తల్లికి వందనం రేపు మే నెలలోనే ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తున్నారు. ఆయన ఇద్దరికి ముప్పై వేలు ఇస్తాను, ఒకళ్ళు పదమూడు వేలు ఇచ్చాడు. వాళ్ళు ఏది ఎందుకు లేదు అడుగుతున్నారు, కానీ మనం ఇస్తున్నాం. ఈ సంవత్సరంలోనే ఇస్తున్నాం. మనం మళ్ళీ కొత్తగా స్కూల్ మొదలయ్యే లోపలే మనం డబ్బులు ఇస్తున్నాం. నిన్ననే వాళ్ళ పేపర్లు రాస్తుంటారు, విద్యా సంవత్సరం అంటే మార్చి ఒకటి లోపల, మే ఒకటి లోపలనే విద్యా సంవత్సరం అంటున్నారు, జూన్ ఒకటి లోపల మనం ఇస్తున్నాం. ఈ సంవత్సరం డబ్బులే ఇస్తున్నాం, మళ్ళీ పరీక్ష అయిపోయింది ఇంకో డబ్బులు ఇస్తాం. ఆ విధంగా అది ఇస్తున్నారు. దీపం డబ్బులు కూడా ఇస్తున్నారు. దీపం ఎవరికైనా డబ్బులు సబ్సిడీ రాకపోతే మీరు కూడా అడగాలి నాయకులు, ఎవరికి వస్తున్నాయో రా తెలుసుకొని, రాకపోతే ఎందుకు రాలేదో మనం ప్రయత్నం చేసి ఇప్పిద్దామని కూడా నేను చెప్తాను. పెన్షన్ ఇస్తున్నారు, దీపం ఇస్తున్నారు, అదేవిధంగా రేపు తల్లికి వందనం ఇస్తున్నారు. ఒక్కొక్క మనం చెప్పినట్టు స్కీమ్స్ ఇస్తున్నారు. ఇంటికి కూడా అడగకుండా బీసీలకి యాభై వేలు అదనంగా ఇచ్చి మూడు లక్షల రూపాయలు బీసీలు ఇంటికి కూడా ఇస్తున్నారు. సబ్సిడీ లోన్లు ఇస్తున్నారు నిన్న ఇది. అదేవిధంగా డిఆర్ డ్వాక్రా మహిళల ద్వారా మేత పెంచి ఎండాకాలం అయినా కానీ మేత వాళ్ళ ద్వారా రైతులు సప్లై చేసేదానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చి కౌలుకి వాళ్ళ డ్వాక్రా సంఘాల ద్వారా పెంచితే సబ్సిడీ రాయితీలు ఇచ్చి రైతులకు మేత ఇవ్వడం కోసం, అంటే పాడి పరిశ్రమను బాగు చేయాలి, రైతులు బాగుండాలి, ప్రజలు బాగుండాలి అనేటువంటి అనునిత్యం ముఖ్యమంత్రి గారు ఆలోచనలో ఉన్నారు. ఈరోజు కష్టాలు వచ్చినాయి, హాస్పిటల్ అయ్యాం, మీకు ఇచ్చిన దానిలో ఎంతో కొంతగా మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ పరంగా మీకు సహకరించినందుకు ముఖ్యమంత్రి గారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. పడ్డాయి ఉన్నాయి, అరవై వేలు పడ్డాయి ఉన్నాయి, వీటన్నిటికీ కూడా డబ్బులు వస్తాయి. తర్వాత కొన్ని శాంక్షన్ కాకుండా మనల్ని కట్టుకున్నారు వాడికి రావు. కాదే మనం కట్టుకున్నటువంటి ఇళ్ళకి వాళ్ళు ఆపారు ఆ గవర్నమెంట్. కానీ మన ముఖ్యమంత్రి గారు ఆ గవర్నమెంట్ లో కట్టుకుంటున్న వాళ్ళకు కూడా పెన్షన్ డబ్బులు ఇచ్చిస్తున్నారు. యాభై వేలు బీసీలకి, యాభై వేలు ఎస్సీలకి, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు పెంచింది కూడా ఆ టైంలో వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోకుండా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కట్టుకొని ఉండాలి అనేటువంటి ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు. అందువల్ల ఆ ఇల్లు డబ్బులు వస్తాయి, రోడ్ల డబ్బులు కోర్టుకి వెళ్ళిన వాళ్ళకి వచ్చి ఇంకా ఎలా వాళ్ళకి కూడా కొద్ది రెండు నెలల్లో ఈ రేపు మే నెల నుంచి ఆ పెండింగ్ బకాయిలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రెండు కోట్ల పన్నెండు లక్షల ఐదు వేల నూట నలభై రూపాయల డబ్బులు గౌరవ ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గంలో బాగలేనటువంటి వాళ్ళకి వాళ్ళు ఖర్చు పెట్టే ఎంతో కొంత ఆర్థిక సహకారం ఇచ్చారు. ఈ రోజు ఇస్తుంది డెబ్బై మూడు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల ఎనభై యాభై ఎనిమిది రూపాయలు. ఈ రోజు ఎనభై ఐదు మంది చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఇంతకు ముందు ఇదంతా కలిపేనా మొత్తం రెండు వందల పద్దెనిమిది మందికి ఇచ్చడం జరిగింది. నా దగ్గరకు వచ్చిన అర్జీలు ఇంకా ఒక నూట నలభై ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి. అవి కూడా తొందరలోనే ప్రాసెస్ చేసి వస్తాయని కూడా తెలియజేస్తా. మీరు ఇచ్చేవి ఏదైనా కానీ సకాలంలో కొంతమంది ఊర్లో లేట్ పెట్టుకొని టైం అయిపోయినా తీసుకొస్తారు. మీరు వచ్చిన ఆరు నెలల లోపునే కంప్యూటర్ తీసుకుంటాయి. అందువల్ల ఇక్కడ నేనున్నా లేకపోయినా మా ఆఫీస్లో వెరిఫై చేస్తారు, చూస్తారు. మేమున్న రోజు ఒకటి తీసుకొని సంతకాలు పెట్టేసి ఇస్తాను. మీరు టైంకి మాత్రం తీసుకుని, నేను ఎట్టి పరిస్థితుల్లో ఆదివారం కంపల్సరీ ఇక్కడ ఎటు పోయినా కానీ వీలైనంత వరకు తీసుకొచ్చేయండి. సకాలంలోనే డబ్బులు తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నాం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ గత ప్రభుత్వాలు చేసిన అప్పుల్ని పూడ్చుకుంటూ అభివృద్ధిని, సంక్షేమాన్ని అందిస్తూ ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు. ప్రజల యొక్క ఆరోగ్యం కోసం ఆసుపత్రుల్లో వాళ్ళకైన ఖర్చుని మా ద్వారా ముఖ్యమంత్రి యొక్క సహాయ నిధికి తీసుకెళ్తే వారు మానవత్వంతో స్పందించి ఆర్థికంగా ఆ కుటుంబాలకు చేయూతనిస్తూ ఉన్నారు. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ఎనభై నాలుగు మందికి డెబ్బై మూడు లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చినటువంటి ఈ పది నెలల్లో మొత్తం రెండు వందల పద్దెనిమిది మందికి రెండు కోట్ల పద్దెనిమిది లక్షల ఐదు వేల రూపాయల్ని ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మా నియోజకవర్గంలోని ప్రజలకి పంపిణీ చేయడం జరిగింది. ఇంత మొత్తంలో పేదలకి ఆర్థికంగా అండగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పేదల కోసం, మధ్యతరగతి కుటుంబాల కోసం కూడాను రెండున్నర లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తూ, పేదలు తెల్లకార్డు కలిగినటువంటి వాళ్ళకి మాత్రం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యం చేయాలన్నటువంటి సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆసుపత్రులను బలోపేతం చేయటం, ఆసుపత్రుల్లో సేవలు పేదలకు అందే విధంగా కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ, మరొకసారి పేదల యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచేదానికి, ప్రతి కుటుంబంలో సాధికారం సాధించేదానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు తరగల శ్రీను, మా సింగరాయకొండ, సింగరాయకొండ మండలం. సార్, మా అబ్బాయికి ఏడిహెచ్డి, మైండ్ తక్కువ, డెంగ్యూ జ్వరం వచ్చింది. ఒంగోలు మానస హాస్పిటల్లో జాయిన్ చేసామండి. మేము సీఎం రిలీఫ్కి అరవై వేలు చెక్ పెట్టుకున్నాము, బిల్స్ పెట్టుకున్నాము. మాకు స్వామి బాలాజీ డోరా ఆంజనేయ గారు, మంత్రి గారు మాకు చెక్ సాయం చేశారు. చేసినందుకు మేమెంతో సంతోషంగా ఉన్నామండి. మా అబ్బాయికి కూడా ఇదివరకు కూడా ఇదివరకు గవర్నమెంట్లో, టీడీపీ గవర్నమెంట్లోనే ఇలాగే రెయిన్బో హాస్పిటల్లో బాగలేకపోతే ఇలాగే ఒక చెక్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మేము పెట్టుకుంటే ఒక చెక్ వచ్చిందండి. ఈ చెక్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
నా పేరు రాధ, మాది శానంపూడి. మాకు మేము ఇప్పటికప్పుడు పొలం పనులు చేసుకొని బ్రతికేటోళ్ళమి. నాకు కడుపులో ప్రాబ్లం ఉంటే మేము చూ ఆర్థిక సహాయం చూపించుకున్నాము. మాకు సార్ గారు సాయం చేశారు. చంద్రబాబు నాయుడు సార్ గారి దగ్గరకు పంపించి మాకు ఆర్థిక సాయం చేశారు. చంద్రబాబు నాయుడు సార్ గారికి ధన్యవాదాలు.